హాయ్ అందరికీ నమస్తే అండి. This is Sunitha from Suneetha Diaries. Rainy season అయితే స్టార్ట్ అవబోతుంది. సో మన ఫేస్ వరకే ఎక్కువగా కేర్ తీసుకుంటాం. అలా కాకుండా Rainy season లో ఏంటి అంటే మనకి Bodycare కూడా చాలా అవసరం అండి. ఎందుకంటే ఈ వర్షాకాలంలో మనకి ఏంటి అంటే ఎక్కువగా వెట్ క్లాత్స్ అయిపోతాయి, ఫుట్ ఇన్ఫెక్షన్ కానీ ఇలాంటివి చాలా ఉంటాయి. సో ఈ రోజు ఈ వీడియోలో మనం ఫేస్ గురించే కాకుండా Bodycare గురించి కూడా ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను, Rainy season లో ఎలాంటి కేర్ తీసుకోవాలనేది. So let's go to the Suneetha Diaries. ముందుగా మనం వర్షాకాలంలో ఎక్కువగా ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే ఎక్కువగా హ్యూమిడిటీ వల్ల ఎక్సెసివ్ స్వెట్నెస్ అనేది ఉంటుంది. అలాగే వెట్ క్లాత్స్ ఎక్కువగా వర్షంలో తడిచినా కూడా క్లాత్ వెట్గా ఉండడం వల్ల ఇన్ఫెక్షన్, ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది. ఫీట్స్ అనేవి కంటిన్యూస్ గా వెట్ గా ఉండడం వల్ల ఏంటంటే అథ్లెటిక్ ఫుట్ కూడా ఉంటుంది. అలాగే బ్యాక్ యాక్ని కూడా ఉంటుంది, అండర్ ఆర్మ్స్ ఇచ్చింగ్ కూడా ఉంటుంది. సో వీటన్నిటికీ మనం Rainy season అనేది చాలా కేర్ అయితే చాలా అవసరం అండి. ఈ రోజు మన వీడియోలో ఎలాంటి Tips తీసుకుంటే మనం Rainy season లో మన స్కిన్ బాడీ అనేది హెల్దీగా ఉంచుకోవాలో ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. Morning anti fungal body soap అనేది యూజ్ చేయాల్సి ఉంటుంది. అలాగే నీమ్ బేస్డ్ సోప్ యూజ్ చేయడం వల్ల కూడా మనకి Rainy season లో మంచిగా అనిపిస్తుంది. అలాగే వెట్ క్లాత్స్ అనేవి అస్సలు వేసుకోకూడదు. మెయిన్ గా ఏంటంటే folding body parts, under arms కానీ, థైస్ కానీ, అలానే ఎల్బోస్ కానీ మనకి ఏంటంటే కొంచెం పొడిగా ఉండేలాగా చూసుకోవాలి. టాల్కమ్ పౌడర్ లేకపోతే యాంటీ ఫంగల్ పౌడర్స్ అనేది మనం ఈ Rainy season లో ఎక్కువగా యూజ్ చేయాలి. అది మెయిన్ గా అండర్ ఆర్మ్స్ అండ్ థైస్ దగ్గర ఎక్కువగా యూజ్ చేస్తూ ఉండాలి. లైట్ వెయిట్ బాడీ లోషన్స్ వాడటం వల్ల మీకు మంచిగా ఉంటుంది. అలాగే నాన్ స్టిక్కీ బాడీ వాషెస్ అనే బాడీ మాయిశ్చరైజర్స్ అనేవి మీరు యూజ్ చేయాలి. నైట్ బాడీ వాష్ తర్వాత మాయిశ్చరైజర్ కంపల్సరీ యూజ్ చేయండి. ఎక్కువగా నీమ్ లీవ్స్ ఉండే బాడీ సోప్స్ అయితే యూజ్ చేస్తే బెటర్. అలాగే కాటన్ క్లాత్స్ అనేవి యూజ్ చేయండి, స్వెట్ అనేది అబ్జర్వ్ చేస్తుంది. Rainy season లో మనం మోస్ట్ నెగ్లెక్టెడ్ పార్ట్ ఏంటి అంటే ఫుట్ అండి. మనం ఎక్కువగా వర్షం పడినప్పుడు ఎక్కువగా మనం కాళ్ళతో నడుస్తూ ఉన్నప్పుడు వెట్ అనేది తడిగా అనేది ఎక్కువగా ఫుట్కుంటుంది. దాన్ని మనం ఎక్కువగా నెగ్లెక్ట్ చేస్తుంటాం. సో అలా వాటి వల్ల ఏమి అవుతుందంటే ఫుట్ ఇన్ఫెక్షన్, ఫంగల్ ఇన్ఫెక్షన్ వస్తుంది. సో వాటి నుంచి మనం బయటపడాలి అంటే మీరు ఇంటికి బయట నుంచి వచ్చిన తర్వాత వెట్ ఫుడ్స్ తో కాకుండా కొంత వామ్ వాటర్ లో లెగ్స్ పెట్టేసి కాసేపు సాల్ట్, నీమ్ లీవ్స్ తో సోక్ చేసుకుంటే బెటర్ గా ఉంటుంది. నైట్ మీరు పడుకునే ముందు ఫుట్ క్రీమ్స్ అప్లై చేయడం వల్ల ఏంటంటే మీకు డ్రైనెస్ కానీ క్రాక్స్ కానీ రావు. వెట్ సాక్స్ ని అవాయిడ్ చేయండి. వీటి వల్ల ఏంటంటే ఫుట్ అనేది స్మెల్ వస్తుంది. అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా వస్తుంటాయి. ఎప్పుడైనా కానీ సాక్సెస్ కానీ ఏవైనా కానీ డ్రైగా ఉండేలా చూసుకోండి Rainy season లో. ఓపెన్ ఫుట్వేర్ అనేది ఎక్కువగా యూజ్ చేయండి. నెక్స్ట్ ఫోల్డింగ్ బాడీ పార్ట్స్ అండి. అండర్ ఆర్మ్స్ కానీ చెస్ట్ ఫోల్డింగ్ ఏరియా కానీ వీటి వల్ల ఏంటంటే ఎక్కువగా స్వెట్ ఉండడం వల్ల కొంచెం ర్యాషెస్ కానీ ఇచ్చింగ్ కానీ ఉంటుంది. సో వీటిని మనం డైలీ 2 టైమ్స్ బాత్ చేసిన తర్వాత మాయిశ్చరైజర్ కానీ టాల్కమ్ పౌడర్ కానీ కంపల్సరీ యూజ్ చేయాల్సి ఉంటుంది.
బ్రీతబుల్ కాటన్ క్లాత్స్ని వేర్ చేయండి. అలాగే షేవింగ్ కానీ వ్యాక్సింగ్ కానీ చేసిన తర్వాత మాయిశ్చరైజర్ అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. ఇప్పుడు కొన్ని సింపుల్ Homeremedies చెప్తాను, ఇవి ప్రతి ఒక్కరూ ట్రై చేయొచ్చండి. నీమ్ లీవ్స్ని సోక్ చేసి అది మనకి బాడీ షవర్గా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ముల్తాన్ మట్టి, రోజ్ వాటర్ మిక్స్ చేసి మనకి అండర్ ఆర్మ్స్ దగ్గర అప్లై చేసుకోవచ్చు. అలోవెరా జెల్ అలాగే టర్మరిక్ని కూడా మనకి అండర్ ఆర్మ్స్కి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ కర్డ్, టర్మరిక్ పౌడర్ వీటిని ఎలా అంటే మనం యూజ్ చేసిన తర్వాత స్కిన్ ఫ్లేమింగ్ కోసం యూజ్ చేయడం వల్ల మనకి సూతింగ్ అనేది ఉంటుంది. ఇవి మీరు చూడడానికి సింపుల్ స్టెప్సే కానీ వీటిని యూజ్ చేయడం వల్ల మనకి ఏంటంటే బాడీ Skincare అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ఈ వీడియో మీకు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఈ Rainy season లో మీకు ఏమైనా ఎలాంటి Tips అయినా కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు వెంటనే రిప్లై ఇస్తాను. ఇప్పటి వరకు మీరు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఆలస్యం, ఇంకా మన Suneetha Diaries అయితే ఫాలో అయిపోండి, బెల్ ఐకాన్ని కొట్టండి. నెక్స్ట్ మళ్ళీ మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బై బాయ్.